ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఒకే వ్యాపారస్తుని దగ్గర ఒక నాలుగు జతలు అయితే ఉన్నాయి. వీటి రేటు చూద్దాం మరి. నాలుగు జతలు అవి. ముందు ఈ కోడల నుంచి వద్దాం. ఎంత ఉంటాయి? ఎన్ని పళ్ళ కోడలు అవి?
అది ఆరు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు ఉంది.
రైట్ది ఆరు పళ్ళట, ఇది నాలుగు పళ్ళట లెఫ్ట్ రైట్ సైడ్ది.
ఇది నాలుగు.
ఎంత రేట్ వీటికి?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై రేట్ చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఇవి
ఇవి ఒకటి పది చెప్పినాను.
ఒకటి పది ఇవి చెప్తున్నారు. ఎద్దులు ఇవి ఎద్దులే కదా ఇవి.
ఇది
వన్ వన్ ట్వంటీ ఇవి.
ఇవి ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
ఇది వన్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఇవి వన్ లాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు.
అవి ఒకటి నలభై చెప్పు.
ఇవి ఒక లక్ష నలభై వేలు. బాగోతాయి పని ఇవన్నీ. పని కట్టి చూసుకున్నాకనే పైసలు ఏమంటున్నారు. అవసరం అయితే ఇలా పెబ్బేరు, వనపర్తి జిల్లా, బాల్సం ఇవి. నెంబర్ చెప్పు ఒకసారి. Eight one two five four zero seven one five zero. Friends, ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. వీళ్ళతో సంబంధించి బ్యాక్ సైడ్ చూద్దాం మరి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది మొత్తం నాలుగు జతలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మార్కెట్ తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha.